దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. గమనించినట్లయితే గనక ఇక్కడ ప్రభువు సెలవిస్తున్నది ఏమంటే, మొరపెట్టడం గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంటే అందరూ మొరపెడతారు, అయితే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే నిజముగా మొరపెట్టడం గురించి మాట్లాడుతున్నాడు. నీవు అందరిలాగా సాధారణంగా మొరపెడుతున్నావా? అందరూ ప్రార్థించినట్లుగా, అందరూ మొరపెట్టినట్లుగా కష్టానికో, బాధకో, శ్రమకో, నిందకో, అవమానానికో తండ్రి నాకు సహాయం చేయండి అని నువ్వు మొరపెడుతున్నావా? లేదంటే నిజముగా హృదయ అంతరంగంలో నుంచి నువ్వు నిజముగా మొరపెడుతున్నావా? గమనించండి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, సాధారణంగా మొరపెట్టడం వేరు, నిజముగా మొరపెట్టడం వేరు. మనం చూసినట్లయితే కనుక షడ్రేకు, మేషేకు, అబేద్నెగో వాళ్ళు ఆ యొక్క మండుచున్న అగ్నిగుండంలో పడద్రోయబడడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు బహుశా వాళ్ళు ప్రార్థించి ఉండొచ్చు, ప్రభువా నువ్వు వాళ్ళు అక్కడే చెప్తున్నారు, మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా కూడా మా దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు, నీకెంత మాత్రం కూడా రాజా నువ్వు నిలబెట్టించిన దానికి మేము సాగిల పడము అనేసి తేల్చి చెప్తున్నారు. అయినను వారు మనసులో ప్రార్థించింటారు, ప్రభువా నీ కొరకు మేము రోషం కలిగి ఉన్నాం కదా, మమ్మల్ని ఎలాగైనా ఈ యొక్క పరిస్థితుల నుంచి తప్పించి వీళ్ళందరి ఎదుట మాకు నీవు ఖచ్చితంగా సహాయం చేయండి నాయన అనేసి వారు మొరపెట్టింటారు. చూసారా, హృదయ అంతరంగంలో నుంచి ఖచ్చితంగా నువ్వు సహాయం చేయవలసిందే ప్రభా అని చెప్పేసి అది నిజముగా మొరపెట్టడం. సాధారణంగా మొరపెట్టడం వచ్చి మనకున్నటువంటి పరిస్థితులు బట్టి ఏదో ఒకసారి రెండు సార్లు దేవునికి ప్రార్థన చేసి, తండ్రి నీకు నేను ప్రార్థన చేస్తానను, నాకు నువ్వు ఖచ్చితంగా సహాయం చేయాలా అనేది సాధారణంగా మొరపెట్టడం. అదే ప్రకారంగా బైబిల్లో ఆ యొక్క గురుడివాడు యేసు ప్రభువుని పిలవడము, ఆ బర్తిమయి అనే వ్యక్తి తన గుడ్డితనం వలన చాలా వేదన పడుతున్న పరిస్థితుల్లో యేసు ప్రభు ఆ మార్గాన వెళ్తున్నాడు అని విన్న వెంటనే, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు నన్ను కరుణించు అన్న వెంటనే అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఏయ్ గమ్మునా ఉండు అని అతన్ని గద్దిస్తున్నారు. గద్దించినప్పటికీ కూడా ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే తాను మొర్ర పెట్టడం విడిచిపెట్టలేదు. ప్రభువు కరుణించేంత వరకు, ప్రభువు సహాయము చేసేంత వరకు, ప్రభువు అతని మొరను ఆలకించి అతని దగ్గరికి పిలిచేంత వరకు కూడా ఆయన మొరపెట్టడం నిలపనే లేదండి. చివరకు ప్రభువు ఆ స్వరాన్ని విన్నాడు.
ఆయన పిలిచాడు దగ్గరికి, ఏం కావాలంటే నాకు చూపు కావాలి అన్నాడు. నీ విశ్వాసం చొప్పున, నీ నమ్మిక చొప్పున కలుగునుగా. కానీ వెంటనే అతనికి చూపు కలిగింది. ఇది నిజముగా మొరపెట్టడం అంటే సహాయం పొందుకునేంత వరకు, ఆ యొక్క నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల్లో నీకు జవాబు వచ్చేంత వరకు కంటిన్యూస్గా మొరపెట్టడమే నిజముగా మొరపెట్టడం. ఏదో ప్రార్థించాలి కదా అని ఏదో కొంత సమయము, ఏదో 1-2 రోజులు ప్రార్థన చేసి వదిలేయడము, అది సాధారణంగా మొరపెట్టడం. అయితే నిజముగా గనుక నువ్వు మొరపెట్టినట్లయితే, నువ్వు జవాబు వచ్చేంత వరకు గనుక నువ్వు మొరపెట్టినట్లయితే అది నిజముగా మొరపెట్టడము. అటువంటి దాన్ని దేవుడు ఆలకిస్తాడంట. అంతే కాకుండా అటువంటి వారికి దేవుడు సమీపంగా ఉంటున్నాను అనేసి ప్రభువు సెలవిస్తున్నాడు. దేవుడి మాటను దీవించుగాక. ఈ దినాన నీవు నిజముగా మొరపెట్టే వ్యక్తిగా ఉండాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన యేసయ్య, స్తోత్రాలనైనా ఈ మాటలు బట్టి మీరు దీవించి ఆశీర్వదించండి, కృప చూపండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.